సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. తెలంగాణలో రుణమాఫీ, రైతు భరోసా అంశాలపైన తీవ్రంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా రైతు భరోసా పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే రైతు భరోసా పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాస్ట్ కేబినెట్ భేటీలో మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. ప్రస్తుతం మంత్రివర్గ ఉపసంఘం క్షేత్రస్థాయి నుంచి రైతుల అభిప్రాయాల్ని రాతపూర్వకంగా తీసుకుంటున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి స్టూడియోలో ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, తెలంగాణలో ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల ఫెస్టివల్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది.
Of course yes.
మొన్న కేబినెట్ భేటీలో ఎవరు అంటే జరుగుతుందా ఇది జరగదా అని హరీష్ రావు లాంటి కీలక నేత, గతంలో బీఆర్ఎస్లో మంత్రిగా పనిచేసిన హరీష్ రావు ఏకంగా రాజీనామా లేఖను కూడా తీసుకొచ్చి సవాల్ చేశారు. ఆ పరిస్థితుల్లో 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని ప్రకటించారు. అయితే అతిపెద్ద క్వశ్చన్, రుణమాఫీ పైన కొంత స్పష్టత ఉంది, కానీ రైతు భరోసాని ఏ విధంగా తీసుకురాబోతున్నారు, రైతులకి ఎటువంటి భరోసాని కల్పించబోతున్నారు, నిజంగా ఈ పంట నుంచి 15,000 రూపాయల అకౌంట్లో పడతాయన్న క్వశ్చన్స్ ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం ఎలా ఆలోచిస్తోంది?
మీరు ఇందాక ఇంట్రోలో మంచిగా చెప్తా ఉన్నారు, చాలా తీవ్రంగా చర్చ జరుగుతుందని. తీవ్రంగా అంటే మంచి చర్చ జరుగుతుంది, అదే తీవ్రంగా జరుగుతుంది. సో అదొకటి. తర్వాత హరీష్ రావు నిజంగా మీరు అన్నట్టుగా రాజీనామాకు సిద్ధంగా ఉండాలి. మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చిండో అక్కడికి పోవడానికైతే he should be prepared. ఎందుకంటే మేము ఆగస్టు 15 అన్నాం కానీ అంతకన్నా ముందే కంప్లీట్ చేసే యోచనలో ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు జూలై 1 నుంచే మొదలు పెడతా ఉన్నారు. సో ఎండింగ్ వరకల్లా అయిపోతుంది. అదొకటి. తర్వాత రైతు బంధం, మీరు అన్నట్టు రైతు భరోసా, రైతు బీమా కూడా, తర్వాత ఇది కూడా మన లోన్ వేవింగ్ కూడా. సో గతంలో కూడా ఎప్పుడు జరగనట్టుగా నా భూతో నా భవిష్యత్తు విధంగా ఉండబోతోంది. ఎందుకంటే ఇది 34 లక్షల మంది రైతులు నేరుగా దీనివల్ల లబ్ధి పొందబోతా ఉన్నారు. అంటే ఎప్పుడు కూడా వాళ్ళకు అప్పు అనేది అట్లా చేసుకొని అది అట్లనే ఉండిపోయిన పరిస్థితి. గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేస్తాము చేస్తామని చెప్పి ఏదో కొంత మేరకు చేసినట్టుగా ఉంది. బట్ అది వడ్డీలకు కూడా సరిపోలేదు. వచ్చినట్టు బ్యాంకర్లు అయితే వాళ్ళ వడ్డీ కింద జమ కట్టుకున్నారు. సో ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని ఆయన 10 ఏళ్ల మేనిఫెస్టో మొత్తం, అంటే ఏ పార్టీకైనా కూడా 5 సంవత్సరాలే ఉంటుంది, ఇస్తారు మ్యాండేట్ ఓటర్స్ అని అది విస్మరించి కేసీఆర్ గారు 2014లో అదే చెప్పిండు, తర్వాత 18లో అదే చెప్పిండు. బట్ ఏకకాలంలో రుణమాఫీ చేయలేదు. సో అది ఇప్పుడు మేము గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ చేసినాము, సక్సెస్ఫుల్, రైతు బాంధవుడుగా పేరు తెచ్చుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అంటే ఇప్పుడు కూడా అంతే, దానికి కట్టుబడి ఉంది. మేము చేస్తామన్నాయి ఖచ్చితంగా చేస్తాం. 6 గ్యారంటీల్లో ఒక హామీ రైతు భరోసా, అది కూడా మీరు అడిగినట్టుగా రైతు భరోసా కూడా ఇవ్వబోతా ఉన్నాము. సో
అంటే రైతు భరోసా విషయంలోకి వచ్చేసరికి బీఆర్ఎస్ ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వంపై ఒక ఆరోపణ చేస్తుంది. గతంలో మేము రైతు ఉంటే చాలు పట్టదారు పాస్ పుస్తకం ఆధారంగా ఎకరాకి 5,000 చొప్పున, పంటకి 5,000 చొప్పున పంట సాయం చేసాం, ఆర్థిక సాయం అందించాం. కానీ ఇప్పుడు ఎందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడింది? గతంలో మీరు చెప్పారు మేనిఫెస్టో ఎలక్షన్స్లో 15 ఎకరాకి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారు. అదే విధంగా ఇస్తే సరిపోతుంది కదా.
చెప్తాం. అదే విధంగా ఇస్తే ఎవరు లబ్ధి పొందినరు, లబ్ధిదారులు ఎవరు అనేది క్వశ్చన్ should మనమే అనుకోవాలి. ఏంటంటే తన అనుయాయులు ఎవరైతున్నారో వాళ్ళు వందల ఎకరాలు ఉన్నది బీడు భూములకు, తర్వాత గుట్టలకు, రాళ్ళు రప్పలకు. ఇక్కడ మేడ్చల్ మొన్ననే చూసినాం లెక్కలు, 1540 మంది రైతులు మేడ్చల్ల లబ్ధిదారులు అంటే it's like ఆడ సాగయ్యే భూమి ఎంత, ఎన్ని ఎకరాలకు ఏంది అనేది ఖచ్చితంగా మనము చేసుకోవాలి. అది లెక్కలు కొలతలు లేకుండా ఎట్లా పడితే అట్లా చేసి తను వందల ఎకరాలకు తన ఫామ్ హౌస్ కానీ మిగతా వాళ్ళకి కానీ తన గతంలో తన మంత్రివర్గంలో ఉన్న వాళ్ళకి కానీ తన లీడర్లకు కానీ ఇచ్చుకున్న పరిస్థితి. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కరికి కూడా పాలన ఫలాలందరికీ కూడా పాలన ఫలాలు అందే దిశగా రైతులందరూ కూడా నిజమైన రైతులు ఇక్కడ వాళ్ళకే అందాలి అని చెప్పి కరెక్ట్గా సాగయ్యే భూమికే మనం అచ్చు ఎంతైతే సాగు చేస్తున్నామో అచ్చుకట్టి వాళ్ళు ఎంతైతే పండిస్తున్నారో పంట రైతులు వాళ్ళ కోసమే ఇదంతా అని చెప్పేసి నిర్ణయాలు తీసుకోవాలి, తప్పదు. విధి విధానాలు రూపొందించినప్పుడు ఆయనలాగా ఒంటెద్దు పోకడ నేనే మంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ఇంజనీరు, నేనే అని చేయలేము ఇక్కడ. సో ఖచ్చితంగా నిపుణులు ఆయా శాఖలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఆ మంత్రులు ఉంటారు, వాళ్ళందరితోనే కమిటీ చేసిండ్రు. ఎప్పుడు కూడా అంతే, మనము ఖచ్చితంగా కమిటీ చేసి వాళ్ళు మంత్రులు ఇచ్చిన సూచనలు అవి తీసుకోవాలి. ఐఏఎస్లతో కూడా కమిటీలు వేయాలి. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆయన కమిటీలు వేసిన పాపాన పోలేదు.
అంటే కేసీఆర్ తీసుకొచ్చిన రైతు బంధుకి ఇప్పుడు మీరు తీసుకొస్తున్న రైతు భరోసాకి తేడాలు ఏముంటాయి?
తప్పులే నేను చెప్పిన కదా, ఇవన్నీ కూడా జరగకుండా చూస్తాం. ఇవైతే ఏవైతే చెప్పినామో ఏ ఎలాంటి భూములకు వస్తున్నాయో, పడావు భూములకు, అదేంది గుట్టలకు, రాళ్ళు రప్పలకు, అందులో సాగు చేయని భూములకు, వేల ఎకరాలు సాగు చేయని భూములు ఉన్నాయి. సో అట్లా కాకుండా ఖచ్చితంగా సాగయ్యే భూమికి రైతు అనేవాడికి, నిజమైన రైతులకు, అందులో పంట పండించిన రైతులకు ఇది వచ్చే అవకాశం ఉంటుంది మా ప్రభుత్వంలో. సో ఖచ్చితంగా మేము మొదలే చెప్పినాం, ప్రజాపాలన అన్నాము, ప్రజలకు అనుగుణంగానే ఉంటుంది. అందుకనే దానిలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ చేసినాము, అదే కమిటీ చేసినాము. సో వాళ్ళు నిర్ణయిస్తారు. రాబోయే రోజులలో మీరు చూస్తారు ఎంత చక్కగా అరే ఇట్లా కదా చేయాల్సింది అనేది ఒక అవగాహన మీకే వచ్చేస్తుంది.
అంటే మీరు ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళారు, ఇప్పుడు రైతుల నుంచి కొంత అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఎటువంటి సలహాలు అందుతున్నాయి?
అందుతున్నాయి అంటే కొందరు they are saying like 5 ఎకరాలకు కట్ ఆఫ్ పెట్టండి, 3 ఎకరాలకు పెట్టండి, 10 ఎకరాలకు పెట్టండి, అందరికీ ఇవ్వండి అని కొందరు. లేదంటే ఎంత ఉన్నా సరే ప్రతి రైతుకు సపోజ్ నేను ఉన్నాను, నాకు 20 ఎకరాలు ఉందనుకోండి, 10 ఎకరాలకైతే ఇవ్వండి, మిగతాది అంటే అందరితో పాటు నాకు అన్నట్టుగా కొందరు కొందరు కొన్ని రకాలుగా వస్తూ ఉన్నాయి. సో అవందరినీ కూడా సూచనలు తీసుకుంటారు. బట్ మెజారిటీ ఆఫ్ పీపుల్, ఎక్కువ మంది రైతులకు న్యాయం చేసే దిశగానే ఆలోచిస్తారు. అది మంచిగా ఉంటుంది.
కానీ బీఆర్ఎస్ చాలా స్పష్టంగా చెప్తుంది, ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, ప్రభుత్వం గత ప్రభుత్వం ఏవైతే నిధులు ఉన్నప్పటికీ కూడా, మేము నిధులు లేకపోయినప్పటికీ కూడా, అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి మేము సాయం అందించాం.
ఆయన ఒక నిమిషం, ఆర్థిక సమస్యలు ఎక్కడ లేవు ఆయనకి.
ఇప్పుడు
ఎక్కడ ఎప్పుడైతే మనం మిగులు బడ్జెట్ ఇచ్చిన రాష్ట్రాన్ని తను ఎంతవరకు తీసుకొచ్చిండు, 6 లక్షల కోట్ల అప్పులకు తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏం చేసిండ్రు, ఒక్కటే ఒక ప్రాజెక్టు పేరు మీద ఇవాళ మొత్తానికి కూడా ఏవీ లేకుండా అన్ని బంద్ పెట్టి, ఉద్యోగాలను బంద్ పెట్టిండు, రైతులకు రుణమాఫీ బంద్ పెట్టిండు, ఆయన చెప్పినవన్నీ చేస్తాను ఒక్కటి కూడా చేయకుండా దళిత బంధు అన్ని బంధులు బంధు పెట్టి ఓన్లీ ఒక రైతు బంధు పేరు మీద, కాళేశ్వరం పేరు మీద పబ్బం గడిపి ఇన్ని లక్షల కోట్ల అప్పులు పెట్టి ఏం చేయకుండానే వెళ్ళిపోయినారు. పోనీ మన పరిణామం ఏమన్నా మనదేమన్నా మారిందా, కొనుగోలు శక్తి పెరిగిందా, కామన్ మ్యాన్ ఏమన్నా ఇంప్రూవ్ అయిందా అంటే లేదు. ఒక ఇంట్లో ఒక ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేదు, ఆ కుటుంబం ఆర్థికంగా వృద్ధి పొందిన పాపాన పోలేదు. సో అప్పులు అట్లనే ఉన్నాయి, అది అట్లనే ఉంది, ఆ సంక్షోభం అట్లనే ఉంది, రాష్ట్రం అప్పు మాత్రం పెరిగిపోయింది. అంటే ఏదైనా సరే అప్పు పెరిగినప్పుడు ఇక్కడ కనీసం సంపదనన్న సృష్టించాలి కదా, అట్లీస్ట్ ఇట్లా తీసుకురావాలి కదా. సో సంపద సృష్టించలేదు, ఇక్కడే ఉన్నాం మనం, అప్పు ఏమో ఇట్లా పెరిగిపోయింది. సో అది జరగకుండా చూడడమే ఇప్పుడు మన అంటే వాళ్ళు చేసిన అప్పులను పూడుస్తూ ఆ లోపాలను సవరిస్తూ మళ్ళీ కొత్తగా మేము ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చారు.
మీరు రైతు బంధుకి ఒక కమిటీ వేసి రైతు బంధుకు కొన్ని రూల్స్ తీసుకొచ్చి జనంలోకి వెళ్ళి మళ్ళీ అభిప్రాయాలు సేకరించి రైతుల్ని కొంత కన్ఫ్యూజ్ చేసినట్టు అనిపించట్లేదా?
ఏం కన్ఫ్యూజ్ చేయట్లేదు, చాలా మంచి జరగాలని నిజమైన రైతులకు చేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా తప్ప నిజమైన సాగులో ఉన్న నిజమైన భూమికి నిజమైన రైతులకు చేయాలన్న ఉద్దేశమే. లేదంటే అందరూ రియాల్టర్స్ కానీ, లేకపోతే మీరు ఇక్కడ ఉన్నారు సపోజ్ మీకు 50 ఎకరాలు ఉంటుంది అక్కడ, ఎంత దుర్మార్గం అండి. సో దాని మీద మీరు అంటే మొత్తం బతికేస్తారా? అట్లా కాదు కదా. అంటే దాని ఉద్దేశం ఏంటంటే పని కలగాలి, దానివల్ల ఆహార నిల్వలు కూడా పనిచేస్తూ వాళ్ళు పంటలు పండించాలి, ఆహార నిల్వలు పెంచాలి, మనందరికి కూడా తినడానికి కుదవ లేకుండా జరగాలి. అది కదా జరగాల్సింది. లేదంటే నాకు భూములు ఉన్నాయి, దానికి రైతు బంధు పడుతుంది, నేను మంచిగా బిందాస్గా కూర్చుంటా, సాగు చేయకుంటే ఏంది అన్నట్టుగా ఉంటుంది ఎవరిదైనా పరిస్థితి. సో మనం ఇక్కడ ఉంటాం, భూములు ఎక్కడో ఉంటాయి, అవి పడతా ఉంటాయి అకౌంట్లల్లో, డబ్బులు ఉన్నవాడికే మళ్ళీ వస్తూ ఉంటుంది. అట్లా కాదు, నిజంగా కూడా కష్టపడి ఆరుగాలం పండించే రైతుకు నిజంగా కూడా సాగయ్యే భూమికే ఇద్దామనేది ఒక విధి విధానం రూపొందిస్తారు. ఆ కమిటీ అదే నిర్ణయిస్తుంది. చాలా మంచి చక్కటి అది కూడా ఉంటుంది, రైతులందరూ కూడా మంచి లబ్ధి పొందుతారు. దీనిలో ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు, అందరూ కూడా నిజంగా కూడా రైతులందరికీ కూడా చాలా మంచిది ఇది. నిజంగా కూడా నిలిచిపోతాడు రేవంత్ రెడ్డి అనే ఆయన, ఇవాళ చరిత్రలో నిలిచిపోతాడు. ఎక్కడా కూడా దేశంలోనే జరగలేదు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అనేది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది ఇక్కడ తెలంగాణలోనే, ఇప్పుడైనా సరే కాంగ్రెసే చేస్తూ ఉంది. మధ్యలో వచ్చిన వాళ్ళు అట్లనే మధ్యలోనే పోయినరు, కాలగర్భంలో కలిసిపోబోతున్నారు వాళ్ళుగా, అదంతే, అది గతం. సో ఇప్పటికీ మేమే నిలిచిపోతామని చెప్పదలుచుకున్నాం.
కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కానీ మొదటి నుంచి ఒక ఆరోపణ స్పష్టంగా వినిపిస్తుంది, మీ ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తున్నాయి. ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ప్రతి ఒక్కరికి 6 గ్యారెంటీలు అందజేస్తామని చెప్పారని, ఎన్నికల తర్వాత వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ పథకాలు వర్తింపజేస్తామని, అందుకనే ఒక సామాజిక సర్వే చేసిందని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది. అంటే కొందరికి ప్రత్యేకంగా చూస్తారా లేకపోతే అందరికీ అన్ని పథకాలు అందేటట్టు ప్లాన్ చేస్తారా?
అంటే అవసరం లేదు కదా, ఇప్పుడు మీకు అవసరమా, నాకు అవసరమా, నాకు అవసరం లేదు, మీకు అవసరం లేదు. నిజంగా కూడా అవసరం ఉన్న వాళ్ళకి చేయడం అనేది ఉద్దేశం. సో అంటే అందరికీ ఇస్తామంటే అందరికీ అనేది కాదు కదా ఉద్దేశం, అది అవసరంలో ఉన్న అందరికీ ఇస్తాము అని చెప్పి. సో కొత్త రేషన్ కార్డులు దాదాపు 18 లక్షల రేషన్ కార్డులు పెండింగ్లో ఉన్నాయి. 10 ఏళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు వాళ్ళు. ఇవాళ ప్రతిపక్షాలు మాట్లాడితే వాళ్ళకే వదిలేస్తున్నాం. It's just హాస్యాస్పదం అని అంటాం మేము. ఎందుకంటే ఆయన ఏం చేయకుండా ఎదుటోళ్ళు చేసిన వాళ్ళకి అది చేస్తలేరు ఇది చేస్తలేరు అంటే కొడుగుడ్డు మీద ఈకలు బీకినట్టే ఉంటుంది. సో మేము నిజంగా కూడా కట్టుబడి ఉన్నాం. ఇచ్చిన 6 గ్యారంటీలు ఖచ్చితంగా 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలైనాయి. ఇది లాస్ట్ ఇప్పుడు రైతు భరోసా కూడా అమలు చేయబోతా ఉన్నాము. అనుకున్న ప్రకారంగా అన్ని చేసే తీర్థము, ఉద్యోగాల కల్పన అన్నాం, ఉద్యోగాలు ఇచ్చి తీర్థము. తర్వాత 500 సిలిండర్ అని చెప్పినాము, ఇచ్చేస్తున్నాము. 200 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ ఫ్రీ అన్నాము, అది ఇస్తున్నాము. కొత్తగా రేషన్ కార్డులు చెప్పినాం కదా, ఐడెంటిఫై చేసి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాము. మొన్ననే పౌర సరఫరాల శాఖ మంత్రి గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పున్నారు, we are going to give new ration cards అని చెప్పి.
ration card.
సో చక్కటి we have to welcome all of అవి వదిలిపెట్టి ఏం చేయలేదు. 60 కోట్ల మంది ఆల్రెడీ మహిళలు, నిన్న కూడా రికార్డు స్థాయిలో 20 లక్షల మంది అంట ప్రయాణాలు, ఉచిత బస్ ప్రయాణం, they are availing and చక్కగా పోతా ఉన్నారు, అన్నీ నడుస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎట్లా బీఆర్ఎస్ అనే పార్టీకి ఉనికి కోల్పోతాం, ఇక లేదు, స్కోప్ లేదు. సో ఆ బీజేపీ అనే వాళ్ళు ఏదో ఎగిరిండ్రు, అంత లేదు తెలంగాణలో. సో అట్లా అని చెప్పి ఇక వాళ్ళు ఏదో వేయాలి, బురద చల్లాలి, ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అంటే చేసి చూపిస్తాము, చేసి బరాబర్ చేసి చూపిస్తాము. 41,000 కోట్లు ఖచ్చితంగా దీనికి కేటాయించబోతా ఉన్నాం, చేస్తాము. 31,000 కోట్లు ఓన్లీ ఫర్ లోన్ వేవింగ్. తర్వాత 7,000 కోట్లు మనం దీనికి అనుకున్నాం, తర్వాత 3,000 కోట్లు బీమాకు అనుకున్నాం. సో ఇట్లా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా చేసి తీరుతాయి. ఆయనకు ఆ చిత్తశుద్ధి లేకనే ఇంటికో ఉద్యోగం అన్నాడు, విస్మరించిండు. తర్వాత KG to PG విద్య అన్నాడు, అయిపోయింది. తర్వాత 1,00,000 ఉద్యోగాలు అన్నాడు, దాన్ని పక్కన పడేసిండు. 3 ఎకరాలు ప్రతి కుటుంబానికి అన్నాడు, neither can't be created or ఏమంటారు కదా, it's not be destroyed. దాన్ని కూడా ఏదో తీసుకొని 3 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తా, ఏదో ప్రోడక్ట్ లాగా ఆయన ప్రొడక్టివిటీ చేస్తా, ఏదో ఫ్యాక్టరీలో తయారు చేస్తా అని 3 ఎకరాలు ఇస్తాను అంటే ఆచరణకు సాధ్యం కాని హామీలు అనేటివి అవి. ఇట్లాంటివన్నీ ఈ చిన్న చిన్న వేరాజ్ ఈ రుణమాఫీ ఇట్లాంటివన్నీ ఉద్యోగ కల్పన ఇవన్నీ కంపల్సరీ. అవి చేస్తూ కూడా మళ్ళీ అభివృద్ధి దిశలో కూడా వెళ్తూ ఉన్నాము. ఒకటే సంక్షేమం ఒకటే కాదు, రెండు కంపల్సరీ జరగాలి. సో ఆయన కేసీఆర్ గవర్నమెంట్లో ఏం జరగలేదు, అభివృద్ధి కుంటుపడ్డది, ఇటు సంక్షేమం కూడా ఆయన ఇస్తా అన్న పథకాలు ఇవ్వలేదు.
కానీ మీరు ఇప్పుడు మీరు తీసుకొచ్చిన రైతు భరోసా రైతు బంధు నుంచి వచ్చిందే కదా అప్పుడు.
అందుకే కదా పక్కన పెట్టింది జనాలు. అంటే నేను చెప్పేది ఏంటంటే అదొక్కటి పెట్టి మిగతా బంద్ పెట్టిండు. సో ఇప్పుడు అది పెట్టి ఏం చేసిండ్రు, రైతులకు వచ్చే ఇన్పుట్ సబ్సిడీస్ బంద్ అయినాయి, మద్దతు ధర ఇయ్యలేదు ఆయన. కానీ మేము మద్దతు ధర ఇస్తామని చెప్పినాం, 500 మద్దతు ధర ఇచ్చి చూపించినాం కదా, మొన్న కొన్నాం కదా, పండిన ప్రతి గింజను లాస్ట్ వరకు ధర ఇచ్చే కొన్నాం కదా, irrespective of the moisture content ఎంత ఉండని, అది 17 ఉన్నా కూడా కొన్నాం, లాస్ట్కి వచ్చే వరకు ప్రతి గింజ కొన్నాం. అన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొన్నాక ఇంకా మళ్ళీ వాళ్ళు మద్దతు ధర ఇస్తారు మళ్ళీ. సో ఇట్లా ప్రతి దానికి కూడా మేము ఎక్కడా కూడా మాకు అసలు వాళ్ళు ఇది కానే గారు దగ్గరలో కూడా వాళ్ళు చేసిందంతా వాళ్ళు చెప్పినవన్నీ చేస్తే బాగుండేదని మేము అనుకుంటాం, కానీ మేము చేసి చూపిస్తున్నాం అవన్నీ కూడా ఇవాళ. సో అది అక్కడ మాకు వాళ్ళకు అసలు కంపారిజనే లేదు.
సో అంటే మీ ఇప్పుడు తీసుకురాబోతున్న రైతు భరోసా పథకంలో ఎవరెవరికి ఎక్కువ బెనిఫిట్ ఉండే అవకాశం ఉంది? అంటే రైతులతో పాటు రైతు కూలీలకు బెనిఫిట్ ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తాం.
రైతు కూలీలు తర్వాత కౌలు రైతులకు అందరికి కూడా న్యాయం జరిగేటట్టు ఉంటుంది. అంటే ఏదో ఒక సెక్షన్, ఇప్పుడు రైతు కూలీ తన దానిలోనే తను కాదు కదా, ఏదో ఒకటి వస్తుంది కదా తనకి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అది వర్తించేటట్టుగా చేస్తాము. సాగు చేసే భూమికి అన్నాం అనుకో అందరూ వచ్చేస్తారు కదా అందులోకి. అది రైతు కూలీ చేస్తాడా లేకపోతే కౌలు రైతు చేస్తాడా, రైతుదా, అది ఎవరైనా సరే సాగు చేసే భూమికి ఇస్తామన్నప్పుడు we'll identify them and give. We have that mechanism. అంతకుముందు కౌలు రైతులు రైతులే కాదని ఒక సింగిల్ లైన్లో తీసి పడేసి అలా దాదాపు సగం పైగా కౌలు రైతులే చేస్తారు మన దగ్గర. సో వాళ్ళందరినీ కూడా అడ్డంగా గొంతు కోసిండు, వాళ్ళకి ఇయ్యలేదు ఎక్కడ కూడా. సో మనం అట్లా కాదు, ఇయ్యాల కౌలు రైతులు, రైతులు, రైతు కూలీలు అందరికీ కూడా, రైతు అనే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా. అందులో మళ్ళా డిఫరెన్షియేషన్ ఏంటండి?
రుణమాఫీ వైపోద్దాం ఒకసారి. గతంలో రుణమాఫీ అనేది సరిగ్గా జరగలేదు. ఈసారి ఏకకాలంలో 2 లక్షలు ఒకేసారి రుణమాఫీ చేయబోతున్నామని చెప్తారు. రైతుల నుంచి మీకు ఎటువంటి రియాక్షన్ కనిపిస్తుంది?
వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నిజంగా కూడా ఇట్లా మనకు వాళ్ళు మొదలే అనుకున్నారు, గతంలో కాంగ్రెస్తోనే జరిగింది ఇది, ఖచ్చితంగా మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తారు వీళ్ళు. ఎందుకంటే కర్ణాటకలో కూడా మేము ఇచ్చినాము, ఆ హామీలు అమలు చేసినాము, ఎమ్మటే ఇక్కడ ఎలక్షన్ వచ్చింది, నమ్మిండ్రు ప్రజలు. సో ఇప్పుడు కూడా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. We are getting lot of applause. అంటే ఒక ఇట్లా నిలిచిపోతాడు ఇక రేవంత్ రెడ్డి అంటే ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. కాంగ్రెస్ అనేది ఇక గుప్తుల కాలాన్ని మరిపిస్తుంది, ఇంకో 20 ఏళ్ళైనా వస్తుంది, మీరు 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో అనుకుంటుండ్రు ఇంకా కాంగ్రెస్ నిలిచిపోతుందని అట్లా రకరకాలుగా. అంటే నేను ఇది ఏదో ఇట్లా చెప్తున్నాను కాదు కానీ, ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నాను కాదు కానీ, చాలా అంటే మాకు రోజువారీగా మీకు కూడా తెలుస్తుంటుంది బయటికి పోతే. సో దీని మీద ఇవాళ పెట్టిండ్రు పిలిచి దీని మీద టాపిక్ ఉంది అని అంటేనే మంచి అప్లాస్ వస్తుంది అన్నట్టుగానే. అంటే ఇది మంచి డిబేటబుల్ టాపిక్ are మంచి మాట్లాడే టాపిక్ are జనాలకు తీసుకుపోవాల్సిన టాపిక్ అని మీరు కూడా అనుకుని ఉంటారు, నేను కూడా అదే అనుకుంటున్నాను.
ఎప్పటిలోపు రైతు ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉందనిపిస్తుంది?
As I said like 30th of July అని అనుకుంటా ఉన్నాము మేము. ముందుగా చెప్పినట్టు ఇంకా 15 ఆగస్టు అన్నారు కానీ అంతవరకు దాకా కూడా లేదు.
కానీ
హరీష్ రావుకు నెల రోజుల టైమే ఉంది నిజంగా కూడా.
అదే నేను క్వశ్చన్ అదే అడగబోతాను.
సో <laughs>
గతంలో మీ పైన సవాళ్ళు చేశారు, హరీష్ రావు ఆల్రెడీ రాజీనామా పత్రాన్ని తీసుకెళ్లి అమరవీరుల స్తూపం దగ్గర పెట్టారు. సో నిజంగా మాట మీద నిలబడబోతుందా రేవంత్ రెడ్డి సర్కారు?
ఖచ్చితంగా 100%, 100కి 100%, 200% నిలబడతా ఉంది. మా సర్కార్ ఖచ్చితంగా కట్టుబడి ఉంది, అది చేస్తూ ఉన్నాం. అందుకనే సిద్ధం చేసుకోండి రాజీనామా పేపర్లను ఆయన కూడా చెప్తాం జరుగుతుంది. ఆయన అక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిండ్రు, కరీంనగర్ జిల్లా మా సిద్దిపేటకు వచ్చిండ్రు. సో 40 అంటే 4 దశాబ్దాలుగా మాకు పట్టుకున్న పీడ ఇవాళకి విరగడ కాబోతుందని మేము కూడా సంతోషపడతా ఉన్నాము. పదే పదే మేము ఊకుండా కూడా నిన్న మొన్న మర్చిపోయి, మొన్న కూడా అంతే, ఏ అబ్బే వాళ్ళు అనగానే చేస్తారా, నేనైతే రాజీనామా పక్కా చేస్తాను, ఎందుకు అనవసరంగా కనీసం ఆగుతూ ఉంటే జనాలు మర్చిపోతారేమో అనిపిస్తుంది. పాపం ఇన్నేళ్ళు రాజకీయం చేసి ఇప్పుడు రాజీనామా చేసి పక్కకు ఉండాలంటే ఆయన కూడా చాలా కష్టం. బట్ బీ ప్రిపేర్డ్ అనే చెప్తా ఉన్నాం.
చూద్దాం. మొత్తానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా ఆసక్తితో కనిపిస్తున్నారు, కొత్త ఉత్సాహంతో కనిపిస్తున్నారు, రైతులకి చాలా బెనిఫిట్ చేయబోతున్నారని. Thank you madam, thank you very much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.